Friends, welcome to Siri Agro Agencies YouTube channel. మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చేసి మనం Swaraj X M eight four three old model కును, ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్, దీనికును మనం ఫార్టీ టూ బ్లేడ్ డెలివరీ ఇస్తున్నాం. రెండింటికి, రెండు ట్రాక్టర్లకు డెలివరీ ఇస్తున్నాం. ఆల్రెడీ ఫిట్టింగ్ అవుతున్నాయి చూడండి, ఫార్టీ టూ బ్లేడ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన Siri agro agencies shop address వచ్చేసి మహబూబాద్, తొర్రూరు, నర్సంపేట్, పర్కాల్. మనకాడ ఫైనాన్స్లో rotavator సౌకర్యం కలదు. ఫైనాన్స్లో మనం rotavator కూడా ఇవ్వబడును. వీళ్ళ క్యాష్ రేట్లు ఇచ్చేసినాం మనం. అన్న మీది ఎవరో చెప్పవా?
చిన్నపురం
చిన్నపురం మండలం, మండలం మహబూబాద్.
మహబాద్
ఏ బండికి వాడతారు?
ఎక్స్ఎం
లేటెస్ట్ మోడల్ అన్న వాళ్ళది. జబర్దస్త్
వీడియో అప్లోడ్ చేసావా?
మన ఛానల్ వస్తాయి కదా. ఇది ఒక్కటి అన్న వాళ్ళకు. అన్న మీది ఎవరు చెప్పానా?
ఇలా వెళ్ళిపోదు.
వావిలాల మండలం నెల్లికుదురు. అన్న మీదే మోడల్ అండి? మీదే tractor?
Swaraj eight four three old model.
Old model. ఇది వచ్చేసి లేటెస్ట్ మోడల్, దీనికి డెలివరీ అవుతుంది.
జరిగినాయి గొలుసు.
కుక్కను కట్టేయాలా అన్న? కుక్కను కట్టేయడానికి
ఏదో దానికి
ఫస్ట్ వన్ కాదు,
దాబ్జారా దాబ్జారా చూడకచ్చు. ఏ బాబు లోడ్ కర్మా
ఫస్ట్ ఏం కాదు
బ్రేక్ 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 థమ్మేను కహన్ థమ్మేరు బ్రేక్ థమ్మేను ఏ బార్నా కేను ఎవడో ఉత్తాడు తన చందార మధ్య ఏడు ముప్పై రంగు ఘలాల బ్రేక్
మీరు అడిగా
హెడ్ దార్ హెడ్ హెడ్ దార్ బార్ నేను తర్వాత ఘాల హెడ్ దాబాతో బంద్ కేలారు కూడా ఎక్కడ
అన్న కొందరు అన్న
ఇలా లోడ్
లోడ్ గిరేస్తారు మళ్ళీ.
ఇది ఫిట్టింగ్ అవుతుంది అన్న వాళ్ళది. అన్న ఈ బండి తీసుకురా.
ఫ్రెండ్స్, అన్న వాళ్ళది ఫైనల్గా ఫిట్ అయింది rotavator. ఎక్స్ఎం బండికి ఇది ఎయిట్ ఫోర్ త్రీకి న్యూ మోడల్, ఇంకోటి ఓల్డ్ మోడల్కు ఎక్స్ఎంకు. డెలివరీ అయింది, rotavator వెళ్తుంది.
రాజా
Old model, latest model Swaraj X M.
चारी टायर सील टायर घाला लेता आणि आयो
ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ ఎక్స్ఎం.
ఆ సంతి
అన్ని ఇస్తాను, ఏం టెన్షన్ పడకు. డెలివరీ ఫిట్టింగ్ అవుతుంది అన్న వాళ్ళకే. Regular plus forty two Swaraj X M two latest model, old model అన్న?
Old model.
Old model అంటే టూ థౌజండ్ టూ రెండు వేల ఇరవై రెండు అన్న, ట్వంటీ రెండు వేల ఇరవై మోడల్.
ట్వంటీ ఇరవై
ఇంతకుముందు ఇచ్చిందో లేటెస్ట్ మోడల్ బిఎస్ సిక్స్ బండి, అది B S four regular plus model. Shaktiman two in one rotavator regular plus.
ఫ్రెండ్స్, ఫైనల్గా అన్నది ఓల్డ్ మోడల్ ఎక్స్ఎంకు తాకిచ్చినాం, ఫిట్టింగ్ అయిపోయింది.
రా.
శక్తిమాన్ అన్న ఒక్కసారి మీ ఊరు చెప్పు అన్న ఒకసారి.
పావిలాలను నీళ్ళు కుదురు
వాయిలాల మండలం నెల్లికుదురు. నెల్లికుదురు ఓకే అన్న. ఇంతకుముందు ఏం రోడ్ వాడలేనా?
శక్తిమేనా?
శక్తిమానేనా? ఎప్పుడు తీసుకున్నారు? లైట్ వెయిటా రేట్లు?
లైట్ వెయిట్ సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం. అది రిపేర్ వస్తుందని కొత్త తీసుకుంటాను.
సెకండ్ హ్యాండ్ తీసుకున్నారు. సరేనా, ఓకేనా. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.